హాయ్, హలో, నమస్తే, welcome to Priya Talks. అందరూ బాగున్నారా అండి? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఏంటి చదలది ఇదంతా పెట్టింది అనుకుంటున్నారా? మా షాప్లో అండి చాలా వాల్యూ ఉన్న ఐటమ్స్ చూడండి ఎలా అయిపోయో. ఎంత మంచి గోడలైనా సరే ఏది కూడా గోడ కానించి పెట్టకూడదని ఇప్పుడు అర్థమైందండి నాకైతే. ఇవి ఒక్కొక్కటి వేలల్లో ఉంటాయండి రేట్లు. మెయిన్ స్విచ్లు, చేంజ్ అవర్స్, అలానే ఇండస్ట్రీ ఐటమ్స్ అంతా అండి. ఇలాంటిది ప్యాకింగ్ బాగోకపోతే కస్టమర్ తీసుకోరు కదండి. అలాంటిది మొత్తం ప్యాకింగ్ అంతా పోయినట్టే అనమాట. అట్టపెట్టెలంతా ఇంకా మొత్తం గోడ అయితే చాలా బాగుందండి. ఎంత బాగుందంటే అసలు నీరు ఎలా చెమ్మ ఎలా వచ్చింది అనేది కూడా అర్థం కాలేదు మాకు. కొత్త బిల్డింగే ఇది. అలాంటి చూడండి ఎంత దారుణంగా. ఇది వాటర్ హీటర్ అండి. అవి అట్టపెట్టి ఇలా అయిపోతే కస్టమర్ తీసుకుంటారా? మొత్తం చాలా ఒక పది వరకు పోయినాయండి ఐటమ్స్ అన్నీ. ఇగో ఇలా ఇంత కొత్తగా ఉంటేనే ఇంకా బోల్డు పేర్లు పెడతారు. ఇలా ఉంది అట్టపెట్టి బాగాలేదు, దుమ్ము పట్టింది తుడిచివ్వండి, సీల్ ఓపెన్ చేస్తే ఇంకా కొత్తది ఓపెన్ చేసింది ఇవ్వండి, వేరేది ఇవ్వండి అంటారు. అలాంటిది ఇంకా అట్టపెట్టెలు ఇలా అయిపోతే ఇంకా ఆ ఐటమ్ ఎలా సేల్ చేసుకుంటాము? అన్ని వేలల్లో ఉండే ఐటమ్ మొత్తం ఇలా పాడైపోయిందండి. ఈ వీడియో చూసైనా సరే చాలా వరకు కొంతమంది ఇలా పెట్టకుండా ఉంటారని పెడుతున్నాను అనమాట. బట్టలైనా సరే, అట్టపెట్టెలైనా సరే, చెక్కలు లాంటివైనా సరే, ఏదైనా సరే, ఎంత మంచి గోడలైనా సరే గోడ కానించి పెట్టకూడదండి. మేము సర్దుకునేప్పుడు మేము కొత్త గోడం తీసుకున్నాం అనమాట. ఆ కొత్త గోడంలో ఈ పెద్ద పెద్ద ఐటమ్స్ అన్నీ ర్యాకుల్లో ఎక్కించలేం కదండి, గోడ కానించి పెట్టుకున్నాం అనమాట. అదే తప్పయింది. ఎక్కువ రోజులు కూడా అవ్వలేదండి పెట్టి, మహా అయితే ఒక ఒక వన్ ఇయర్ అవుతుందేమో. ఆ వన్ ఇయర్ లోపే ఇలా అయిపోయింది మాకు. అనవసరంగా పోయినాయండి. ఇప్పుడు కస్టమర్కి ఇచ్చుకునేప్పుడు ఈ అట్టపెట్టి తీసి ఇవ్వాలి. అట్టపెట్టి ఇస్తే ఎన్నాళ్ళ నుంచో ఉన్నది పాతది ఇచ్చామన్నమాట అంటారనమాట. చూడండి గోడ చూడండి ఎంత బాగుందో. అస్సలు దీనికి ఇంత చెమ్మ పట్టుద్దని అనుకోలేదు. అందులో పెద్ద ఐటెం కదా, బేగా కదలవన్నమాట. ఎప్పుడైనా కస్టమర్ వచ్చినప్పుడు తప్ప. ఈ గోడకి అట్ట ముక్కలు అంటుకుపోయి అంతలా చెమ్మ పట్టేసింది. ఎంత తడిగా ఉన్నాయంటే అప్పుడే వాటర్లోంచి తీసి పక్కన పెడితే ఎలా ఉంటే అలా అయిపోయింది, నానిపోయినట్టు అయిపోయింది అట్టంతా కూడా. ఒక సైడ్ అంతా గోడ కానించి పెట్టిన వైపు మొత్తం పోయిందనమాట. అడుగున పోయింది, ఆ గోడకు అంటుకున్న భాగము పోయింది, రెండు వైపులా పోయింది అట్టపెట్టి. వర్షాలు పడినా పడకపోయినా ఇలా వింటర్ సీజన్లో కానీ, వర్షాకాలంలో కానీ, శీతాకాలంలో కానీ ఈ గోడ కానించి పెట్టకూడదండి. ఎండాకాలంలో అయితే పెద్దగా చెమ్మ చేరదు కాబట్టి, ఎప్పుడు వేడి వాతావరణం అనేది వేడిగా ఉంటుంది కాబట్టి ఈ ఇంత ఇది కొంచెం తక్కువ ఛాన్స్ ఉంటుంది ఇలా అవడానికి. ఏదేమైనా గోడ కానించి పెట్టకూడదండి ఏ ఐటమ్ అయినా సరే. మాకు ఫుల్గా ఇప్పుడు మొత్తం సో లోపల ఐటమ్ అయితే డ్యామేజ్ అవ్వలేదు కానీ అమ్ముకోవడానికి కొంచెం కష్టం అవుతుందండి మాకు. సరుకు అంతా పాడైపోయింది, అట్టపెట్టెలన్నీ పాడైపోయాయి అనమాట. సరుకు అయితే ఏం అవ్వలేదు లోపల, కానీ అట్టపెట్టి ఉంటేనే తీసుకుంటారండి. లేదంటే కొత్తది వాడింది అంటారు, కొత్తదైనా సరే. లాస్ట్కి ఇలా అయిందండి.
వీలైన మట్టికి ఏవి కూడా గోడకి చేర్చి ఆనించి పెట్టకండి. ఎంత మంచి గోడలైనా, ఎంత స్ట్రాంగ్గా ఉన్న గోడలైనా చెమ్మ అనేది చేరుతుందనమాట. ఇంతకుముందు ఈ చెక్క బాక్సుల దగ్గర కూడా అలానే వస్తే మేము ఈ గోను సంచి అనేది పెట్టామన్నమాట. మాకు ఈ పైపుల గోన్లు వస్తాయి. ఈ గోన్లని కట్ చేసి వాటికి గోడకి ఆనించి పెట్టామన్నమాట. ఒకవేళ చెమ్మ వచ్చినా చెక్కలు కదండి, బేగా తొందరగా చెద పడుతుంది. మా అదృష్టం ఏంటంటే ఇంతింత ఇలా అయిపోయింది కానీ చెదలు పట్టలేదు. ఇంకొక రెండు మూడు నెలలు చూసుకోకపోతే చెదలు కూడా పట్టేసిన మాకు. ఆల్రెడీ మేము చెదలతో చాలాసార్లు ఇబ్బందులు పడ్డామండి ఆ పాత గోడౌన్లో వాటిలోని. ఇప్పుడు ఇంకో ఇంకొక కొత్తగా ఈ మొత్తం ఈ ఒక్క ఏరియా కాకుండా మిగతా మొత్తం పట్టేస్తాయి అనమాట. చెదలు కానీ పట్టాయి అంటే చిన్న పురుగు చాలు మొత్తం అల్లుకుపోతాయి అవి, ఆ చెదల పురుగులు. లక్కీగా బేగా చూసుకున్నాము. ఇంకా గోడ కానించి పెట్టకుండా ఇవి ఎండలో పెట్టుకొని ఆరబెట్టుకోవాలండి. డబల్ పని అయిందనమాట. నా వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. ఈ మధ్య వీడియోలు చేయలేకపోతున్నాను, కొంచెం నాకు హెల్త్ బాగోలేదండి. అందువల్ల షార్ట్స్ అయితేనేమో ముగ్గులు అవి కూడా పెట్టలేకపోతున్నాను. ముగ్గు పెట్టే చెయ్యికి కొంచెం ప్రాబ్లం వచ్చిందనమాట. వాపు వచ్చి చాలా నొప్పి వస్తుంది మెడ దగ్గర నుంచి. అందువల్ల నేను ఇంకా అవి కూడా పెట్టట్లేదండి. ఎందుకంటే ముందు మన హెల్త్ చూసుకోవాలి కదా, హెల్త్ బాగుంటే అన్నీ బాగున్నట్టే. అందువల్ల వీలైన మట్టికి ఇంకా పెట్టడానికి ట్రై చేస్తానండి మంచి మంచి వీడియోస్. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దండి. ఇవాళకి ఇదే వీడియో. మర్చిపోకుండా కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. చెమ్మ గోడ మంచిదే బాగుంది కానీ ఏది కూడా గోడ కానించి పెట్టొద్దండి. ఎందుకంటే తర్వాత చాలా బాధపడాలి. ఏదైనా మంచి ఐటమ్స్ పోతే చాలా బాధపడాలి. చూసి కొంతమంది అయినా సరే కొంచెం ఒకవేళ ఈ ఇప్పటికే పెట్టుంటే తీసి ఒకసారి చెక్ చేసుకోండి. ఉంటానండి. Thank you, bye.